హాయ్ ఫ్రెండ్స్, సో ఈ వీడియోలో మనం ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఏఐ ఇమేజ్ని ఏ విధంగా జనరేట్ చేసుకోవాలి, మన స్టోరీస్లో ఎలా యాడ్ చేసుకోవాలి అనేది వీళ్ళు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీరిని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ముందుగా మీరు మీ యొక్క instagram యాప్ని ప్లే స్టోర్లో అప్డేట్ చేసుకొని ఓపెన్ చేయండి. సో ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాతకి ఇక్కడ మనకు కింద ప్లస్ ఐకాన్ కనిపిస్తుంది కదా, సో దీన్ని క్లిక్ చేసుకోండి. సో దీన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ స్టోరీ ఆప్షన్ మీద ట్యాప్ చేసుకోండి. సో స్టోరీ ఆప్షన్ మీద ట్యాప్ చేయగానే ఇక్కడ మనకు ఏఐ ఇమేజ్ అనే ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది చూడండి. సో ఈ ఏఐ ఇమేజ్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకోండి. సో దీని మీద ట్యాప్ చేయగానే చూడండి మనకి ఇలా మెటా ఏఐ అనేసి ఇలా ఒక ఆప్షన్ అయితే వస్తూ ఉంటుంది. ఇక్కడ మనకు కొన్ని చూడండి, ఇక్కడ నిన్న మనకు హోలీకి సంబంధించినవి ఆటోమేటిక్గా కొన్ని జనరేట్ అయ్యి వచ్చినాయి చూడండి ఇక్కడ. సో ఇక్కడ ట్రై it మీద ట్యాప్ చేసుకుంటే మనకు హోలీకి సంబంధించినవి కొన్ని ఏఐ ఇమేజ్ అనేవి ఆటోమేటిక్గా జనరేట్ అయ్యి వస్తూ ఉంటాయి. సో మీకు హోలీ కావాలంటే డైరెక్ట్గా ఇలా ఆటోమేటిక్గా ఉన్నవి కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి మనకు హోలీకి సంబంధించినవి కొన్ని ఆటోమేటిక్గా ఏ అనేది జనరేట్ చేసింది. కావాలంటే మనం ఇవి యూజ్ చేసుకోవాలంటే ఇవి యూజ్ చేసుకోవచ్చు. సో మనకి ఇవి వద్దనుకోండి, ఇక్కడ మన కింద కూడా చూడండి కొన్ని ఐడియాస్ ఉన్నాయి చూడండి, ఏఎంఎస్ ఐడియాస్ కావాలంటే మనం ఇవి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా కాదు, మనం ఓన్గానే ఒక ప్రాంప్ట్ ఇచ్చి మనకు నచ్చిన ఇమేజ్ని మనమే ఒక క్రియేట్ చేసుకోవాలనుకోండి, సో దాన్ని కూడా మనం క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనమే ఒక ప్రాంప్ట్ ఇచ్చి మనకు నచ్చిన ఇమేజ్ని అయితే కనుక ఏ ఇమేజ్ అయితే మనం జనరేట్ చేసుకోవచ్చు. సో దానికోసం ఇక్కడ మనకు వైట్ కలర్ బార్డర్లో చూడండి డిస్క్రైబ్ అండ్ ఇమేజ్ అనేది ఇక్కడ ఒక ఆప్షన్ అయితే వస్తుంది కదా. సో దీని మీద మనం టైప్ చేసుకుని ప్రాంప్ట్ అయితే కనుక ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ నోట్ ప్యాడ్లో ఆల్రెడీ ఒక ప్రాంప్ట్ అయితే కనుక క్రియేట్ చేశాను చూడండి ఇక్కడ. So make a photo of beautiful Indian village girl with tree leaves అనేసి రాశాను. దీన్ని నేను డైరెక్ట్గా కాపీ చేస్తున్నాను. దీన్ని మొత్తం నేనైతే ఈ విధంగా కాపీ చేసుకొని మనం ఇచ్చిన ఆ ప్రాంప్ట్ ఇచ్చే ప్లేస్ ఉంది కదా, అక్కడ మనం డైరెక్ట్గా పేస్ట్ చేస్తున్నాను చూడండి. ఈ ప్రాంప్ట్ నేను డైరెక్ట్గా పేస్ట్ చేస్తాను. సో పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంది కదా చూడండి ఇక్కడ స్టార్ టైప్లో. సో దాన్ని సెర్చ్ చేయగానే మనకైతే కనుక ఆటోమేటిక్గా మనం ఇచ్చిన ప్రాంప్ట్కి తగ్గట్టుగా ఇమేజ్ అనేవి ఆటోమేటిక్గా జనరేట్ అవుతాయి చూడండి ఇక్కడ. సో చూడండి ఇక్కడ మనం బ్యూటిఫుల్ ఇండియన్ గర్ల్ అనేసి మనం రాసాం కదా, ఇలా మనకు చూడండి కొన్ని దానికి సంబంధించిన కొన్ని ఏ ఇమేజ్ అయితే కనుక వచ్చేసినాయి చూడండి. సో ఇలా కొన్ని ఇమేజ్ అయితే వచ్చినాయి కదా, మీకు ఇవి నచ్చలేకంటే ఇక్కడ కింద మనకి ఇక్కడ చూడండి మళ్ళీ రీఫ్రెష్ చేసుకోవచ్చు. ఈ రీఫ్రెష్ మీద ట్యాప్ చేసుకుంటే మనకు మళ్ళీ ఇంకొన్ని ఇమేజ్ అయితే కనుక వస్తూ ఉంటాయి. ఇలా మనకు మంచి నచ్చిన ఆ ఇమేజ్ వచ్చే వరకు కూడా మనం కావాలంటే రీఫ్రెష్ చేసుకోవచ్చు, కావాలంటే మనం ప్రాంప్ట్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇలా మనకు చూడండి మనకు కావాలంటే మళ్ళీ రీఫ్రెష్ చేస్తున్నాం చూడండి. ఇలా మనం రీఫ్రెష్ చేసుకుంటూ మనకు నచ్చిన ఇమేజ్ వచ్చే వరకు కూడా మనము ప్రాంప్ట్ ఇచ్చుకుంటూ చేంజ్ చేసుకోవచ్చు కూడా. సో ఈ విధంగా చూడండి మనం ఇలా ఇమేజ్ కూడా మళ్ళీ మనకు వచ్చేసినాయి. ఇలా కాకుండా గాడ్ ఇమేజ్ కావాలన్నా మీరైతే యాడ్ చేసుకోవచ్చు. సో మనం ఇచ్చిన ప్రాంప్ట్లో చేంజ్ చేసుకోండి. మనం ఇందాక బ్యూటిఫుల్ ఇండియన్ గర్ల్ అనేసి రాసాం కదా, ఇప్పుడు మీకు కావాలంటే ఒక లార్డ్ శివ అని కావచ్చు, నేను అలా చేంజ్ చేసుకోండి. ప్రాంప్ట్ ఇచ్చేసి జస్ట్ అక్కడ గర్ల్ ప్లేస్లో వెంకటేశ్వర స్వామి అయితే రాశాను. సో ఈ విధంగా ఇచ్చేసుకుని మళ్ళీ సేమ్ మనం ఇక్కడ రీఫ్రెష్ చేస్తే కనుక మనం ఇచ్చిన ప్రాంప్ట్ తగ్గట్టుగా మనకు ఆ ఇమేజ్ అనేవి జనరేట్ అవుతూ ఉంటాయి చూడండి. సో నేను దేవుంది అయితే ఇచ్చాను ఇప్పుడైతే కనుక.
సో ఇలా మనకి చూడండి వెంకటేశ్వర స్వామికి సంబంధించినవి కొన్ని ఇమేజ్ అయితే కనుక ఆటోమేటిక్గా జనరేట్ అయిపోయినాయి. ఇందులో మీకు ఏదైతే నచ్చిందో సో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సో సెలెక్ట్ చేసుకుని మనకు ఆటోమేటిక్గా స్టోరీలో అయితే కనుక యాడ్ అయిపోయింది చూడండి ఆ ఇమేజ్ అనేది. సో ఇలా యాడ్ చేసుకున్నాక ఇక్కడ మనకు ఇమేజ్ని ట్రై అనేసి ఇది ఉంది కదా, సో దీన్ని మనం కావాలంటే రిమూవ్ చేసుకోవాలనుకుంటే మనకు చూడండి ఇలా చిన్న చేసుకోండి, ఇలా చిన్న చేసుకొని దీన్ని ఎక్కడొక్కడ సైడ్కి అయితే కనుక ఇలా యాడ్ చేసుకుంటే సైడ్లో అయితే కనుక ఉండిపోతుంది. సో ఇది యాడ్ చేసుకున్నాక ఇక్కడ మనకు ఫిల్టర్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు, స్టిక్కర్స్, మ్యూజిక్ ఇవన్నీ కూడా టెక్స్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలనుకుంటే కనుక. ఇక్కడ మ్యూజిక్ ఆప్షన్ ఉంది కదా, ఈ మ్యూజిక్ ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని మనకు నచ్చిన దేవుడికి సంబంధించిన ఫోటో యాడ్ చేసాం కాబట్టి దానికి సంబంధించిన సాంగ్ అనేది యాడ్ చేసుకోవచ్చు కూడా. నేను సాంగ్లో నమో వెంకటేశ్వర అని సెర్చ్ చేస్తాను. ఇక్కడ మనకు సాంగ్స్ అయితే వచ్చినాయి చూడండి ఇక్కడ. సో చూసాక మనకి ఇందులో ఏదైతే కావాలో ఆ సాంగ్ మీద ట్యాప్ చేసుకుని చూడండి మనకు ఆటోమేటిక్గా మనం ఈ విధంగా అయితే కనుక చూడండి యాడ్ చేసుకోవచ్చు మనకు ఏదైతే కావాలో. సో ఓకే, ఇదైతే బాగుంటుంది. ఇది అయితే మనకు ఫోటో కవర్ బ్యాక్గ్రౌండ్లో ఉంది కాబట్టి ఇదైతే నేనైతే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని దాని మీద ట్యాప్ చేసుకొని మనకి ఇది ఎక్కడైతే కావాలో అక్కడ ఇలా యాడ్ చేసుకుంటే కనుక చూడండి మనకి ఈజీగా స్టోరీలు అయితే కనుక క్రియేట్ చేసుకో డైరెక్ట్గా సెట్ చేసుకుంటే మనకు డైరెక్ట్గా స్టోరీలోకి అయితే కనుక యాడ్ అయిపోతుంది చూడండి. సో ఈ విధంగా మనమైతే కనుక స్టోరీలో ఏ ఇమేజ్ని యూజ్ చేసి మనం ఈజీగా స్టోరీని అయితే కనుక క్రియేట్ చేసుకోవచ్చు. సో ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you friends.